Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై రానున్న ఏపీ బడ్జెట్లో తాజా ప్రతిపాదన. DA arrears, PRC arrears, APGLI etcetera. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీలో ప్రభుత్వాలు గత కొన్నేళ్లుగా రాష్ట్రంలోని వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, పెన్షనర్లకు కలిపి 35,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాయి. ఇందులో డిఏ అరియర్సు, పిఆర్సీ అరియర్సు, ఏపీ జిల్లాతో పాటుగా ఇతర బకాయిలు కూడా ఉన్నాయి. వీటిని చెల్లించాలని ఉద్యోగులు పదే పదే కోరుతున్నా, ఉద్యమాలు చేస్తున్నా, పండుగలు వచ్చిపోతున్నా ప్రభుత్వాల్లో కదలిక మాత్రం ఉండటం లేదు. గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో, ఇప్పుడు కూటమి సర్కారు హయాంలోనూ అదే పరిస్థితి. దీంతో ఉద్యోగుల్లో అంతర్మథనం మొదలైనట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం తమకు చెల్లించాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిల్ని పదే పదే అడిగే పరిస్థితి, వాటి కోసం ఉద్యమాలు చేసే పరిస్థితి లేకపోవడంతో ఉద్యోగులు చేసేది లేక ఓ నిర్ణయానికి వచ్చారు. ఈ మేరకు ప్రభుత్వానికి ఓ కీలక ప్రతిపాదన ఇచ్చారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టిన ప్రతిపాదన ఇప్పుడు ఏపీతో పాటు ఇతర రాష్ట్రాల్లో సైతం చర్చనీయాంశమవుతుంది. అదేంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిల విలువైన భూమిని ఉద్యోగులకు ఇవ్వటం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ప్రభుత్వానికి ఉద్యోగుల ప్రతిపాదన. ఈసారి రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగులకు చెల్లించాల్సిన కోట్లాది రూపాయల బకాయిల చెల్లింపు కోసం తగిన నిధులు కేటాయించాలని, లేకపోతే వాటి స్థానంలో ఉద్యోగులకు భూమిని ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కోరుతోంది. ఈ మేరకు సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ, కార్యదర్శి రమేష్ కుమార్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ మరియు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు తగిన ప్రతిపాదనలు ఇచ్చారు. బకాయిలు అసాధ్యము కాబట్టి భూమి అనే టైటిల్ చూస్తున్నాం. అలాగే ఈ నెలలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వాలని వారు నిర్ణయించారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లకు చెల్లించాల్సిన బాకీలు 35,000 కోట్ల రూపాయలకు చేరుకున్నాయని, వీటిని చెల్లించలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నందున వాటి స్థానంలో భూమిని ఇవ్వాలని ప్రతిపాదించినట్లు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతలు చెబుతున్నారు. దీంతో పాటు వెంటనే పీఆర్సీని కూడా నియమించాలని వారు కోరుతున్నారు. సో ఈ విధంగానైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ బకాయిలకు విలువైన భూమిని ఇవ్వాలని బడ్జెట్లో చెప్పాలని ఉద్యోగుల సంఘం అధ్యక్షులు అయితే ప్రభుత్వాన్ని ఈ విధంగా డిమాండ్ చేస్తున్నారు.